రాష్ట్రంలోకి విచ్చేసిన నైరుతి రుతుపవనాలు ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మూడు రోజుల పాటు కుండపోత. నైరుతి రుతుపవనాలు దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించాయి. మరాఠ్వాడా, ఉత్తర అంతర్గత కర్ణాటక వద్ద ఉన్న అల్పపీడనం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బలహీనపడనుంది. ఈ ప్రభావంతో రాగల మూడు రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రుతుపవనాల రాక వ్యవసాయానికి శుభవార్త. అయితే అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మండు వేసవికి ఉపశమనం కలిగిస్తూ నైరుతి రుతుపవనాలు దేశంలోకి పలు ప్రాంతాలకు విస్తరించాయి. రుతుపవనాల రాకతో దేశంలో వాతావరణం గణనీయంగా మారనుంది. ముఖ్యంగా వర్షపాతంపై ఆధారపడే వ్యవసాయ రంగానికి శుభవార్తనే చెప్పాలి. నైరుతి రుతుపవనాలు ఇప్పటికే పలు కీలక ప్రాంతాలకు చేరుకున్నాయి. పశ్చిమ మధ్య, తూర్పు మధ్య అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలకు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలకు, గోవా అంతటా, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య ఉత్తర బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు, మిజోరాంలోని కొన్ని ప్రాంతాలు, మణిపూర్, నాగాలాండ్లోని కొన్ని ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇది రుతుపవనాల సాధారణ విస్తరణ ప్రక్రియలో భాగం. దేశంలోని వివిధ ప్రాంతాల్లో వర్షపాతాన్ని తీసుకువస్తుందని, రుతుపవనాల ప్రభావంతో రాబోయే మూడు రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.